దేవస్థానం చైర్మన్ రాజీనామా. కర్నూలు జిల్లా మద్దికేర మండల పరిధిలోని పెరవలి శ్రీ రంగనాథ దేవస్థానం గత వైఎస్ఆర్సీపీ పెరవలి శ్రీ రంగనాథ స్వామి దేవస్థానం నందు ప్రభుత్వంలో 24/6/2023 తేదీన దేవస్థాన పాలక మండలి సభ్యులుగా ప్రమాణం చేయగా, ఇప్పుడు అధికారంలోకి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత 10/7/2024 తేదీన దేవస్థాన పాలక మండలి సభ్యులు రాజీనామాలు సమర్పించడమైనది. దేవస్థాన ప్రధాన అర్చకుడు కోమండూరి రంగస్వామి ఆచార్యులు మాట్లాడుతూ, ధర్మకర్తల మండలి ఒక సంవత్సరం కాలమైన దేవస్థానానికి మంచి అభివృద్ధికి పాల్పడ్డారని, మంచి అభివృద్ధి కూడా సాధించారని ఆయన అన్నారు. దేవస్థానం చైర్మన్ దస్తగిరి గౌడ్ మాట్లాడుతూ, నా పదవీ కాలమందు నాకు ఇచ్చిన సమయంలో దేవస్థానానికి 40 లక్షల రూపాయలు దాకా భక్తాదులచే సహాయ సహకారాలు అందించడమైనది. అందులో ఉత్తర రాజగోపురం ముందు భాగంగా షెడ్ నిర్మాణం మరియు రాతి ద్వారము మరియు దేవస్థానం ఈశాన్య భాగంలో అన్నదాన షెడ్డు నిర్మాణం కోసం 18 సెంట్లు స్థలాన్ని దేవస్థానానికి సేకరిస్తూ, దేవస్థానం రాజ్యలక్ష్మి అమ్మవారి ముందు రాతి బండ పరువు దేవస్థానం పడమటి భాగాన కాంపౌండ్ వాల్, అలానే దేవస్థానం చుట్టూ వాలుసార నిర్మింపబడి ఉన్నాయి. ఇంకను రాబోయే రోజుల్లో పాలక మండలి సభ్యులకు దేవస్థానము అభివృద్ధి కోసం కృషి చేస్తానని దేవస్థానం చైర్మన్ దస్తగిరి గౌడ్ చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవస్థానం ప్రధాన అర్చకుడు కోమండూరి రంగనాథ స్వామి ఆచార్యులు, దేవస్థానం సిబ్బంది రఘు, రాజీనామా చేసిన పాలక మండలి సభ్యులు పాల్గొనడం జరిగింది.
బ్రహ్మాది వందే జగదేక వందే రంగే ముకుందే ముదితారవిందే గోవింద దేవాఖిల దేవదేవ శ్రీరంగదేవే నమతాం నమామి. కర్నూలు జిల్లా మద్దికేర మండలం పెరవలి గ్రామంలో వేంచేసిన శ్రీ రంగనాథ స్వామి దేవస్థానం నందు ధర్మకర్తల మండలి ప్రస్తుత ప్రభుత్వ పద్ధతి ప్రకారం స్వచ్ఛందంగా రాజీనామాను సమర్పించడమైనది. దీనికి వీరు పదవీ కాలంలో దేవాలయానికి సహకరించి దేవాలయం అభివృద్ధికి, భక్తాదులకు, దేవాలయంకు అన్నిటికీ సహకరించినారు. వారికి వారి కుటుంబములకు శ్రీ రంగనాథ స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యం ప్రసాదించమని మనసారా కోరుకుంటున్నాను.
అప్పటి నుంచి ధర్మకర్తల మండలి చైర్మన్ అందరూ అభివృద్ధి కోసము మాకు 6వ నెల 24వ తారీఖు 2023 సంవత్సరము మేము దేవాలయం ప్రమాణ స్వీకరణ చేస్తున్నాము. ఆ రోజు నుంచి మాకు దేవాలయంలో అభివృద్ధి కోసము పాటుపడి భక్తుల ద్వారా, మా ద్వారా, అందరి ద్వారా మా దేవునికి, రంగనాథ స్వామి దేవునికి సహకారంతో అందరం సహకారం చేశాము. తర్వాత మేము అక్కడ ఖాళీ స్థలము 19 సెంట్లు ఎక్కడ సొంతం అనేది చెప్తాము. 19 సెంట్లు అక్కడ దాతల ద్వారా సహకారంతో అక్కడ 19 సెంట్లు రంగనాథ స్వామికి దేవస్థానానికి మేము సహకరించినాము. తర్వాత లోపల దేవాలయంలో పడమటి భాగంలో మేము కూడా బండపర భక్తుల ద్వారా ఇక్కడ అభివృద్ధి చేశాము. ముందర వచ్చేసి షెడ్డు భక్తుల ద్వారా అక్కడ కూడా షెడ్డు కూడా తయారు చేయించాము ఇంత భక్తుల తరఫున. తర్వాత ముఖద్వారం కూడా కాంపౌండ్ భక్తుల ద్వారా తరఫున అక్కడ కూడా అభివృద్ధి చేయించాము. ఇంకా ఏదన్నా డెవలప్ కావాలంటే ఎవరైనా కానీ ఇప్పటి నుండి దేవునికి సహకారం ఇస్తే మా సహకారం కూడా అందరికీ భక్తుల ద్వారా అందరి ద్వారా సహకరిస్తామని మేము కోరుకుంటూ ఉంటాము.
8 కాదు.